అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు. కానీ వైసీపీ ఏం చెప్తుంది, కాశీబుగ్గలో అంతమంది చనిపోతే దాన్ని డైవర్ట్ చేయడం కోసమే జోగి రమేష్ని అరెస్ట్ చేశారని చెప్పి వైసీపీ ఆరోపిస్తున్న పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో అసలు మాట్లాడదాం, జోగి రమేష్ అరెస్టు అక్రమమా సక్రమమా? మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
వైసీపీ ఏం చెప్తుందంటే కేవలం కాశీబుగ్గలో అంతమంది చనిపోతే ఆ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసమే అంత హడావుడిగా అరెస్ట్ చేశారు, లేదంటే అసలు ఆయన మంచోడు అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది సార్.
జోగి రమేష్ మంచోడు, మీరేమంటారు?
ఎంతవరకు కరెక్ట్? జోగి రమేష్ మంచోడు అని వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
<laughs> జోగి రమేష్ ఏం మాట్లాడాడు అనేది మీరు కూడా గతంలో చూశారుగా. పవన్ కళ్యాణ్ గారి పట్ల ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగత అన్నం చేశాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు.
నోటికి ఎంత వస్తుంది అంత మాట్లాడాడు.
కానీ ఎక్కడ కూడా సంయమనం కోల్పోలే ఎవరు? పవన్ కళ్యాణ్ గారు.
అవును
రాజకీయాలు ఉన్నంతప్పుడు ఇది తప్పదు అన్నట్టు భరించాడు తప్పితే తన తల్లినన్న భార్యని పిల్లల్ని వ్యక్తిగతంగా దూషించి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే అన్నాడు.
అవును.
ఆయన ఉన్న మీటింగ్లో ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆయన ఆహభావాలు నవ్వుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు.
కూర్చొని. అవును.
అదే పవన్ కళ్యాణ్ గారి పట్ల జోగి రమేష్ తిట్టినప్పుడు. సరే, జోగి రమేష్ గారు ఏదో పత్తిత్తులాగా ఇప్పుడు మాట్లాడినంత మాత్రాన ఇతను రైట్ రాంగ్ అంటే 100% రాంగే. ఇప్పుడు ఏదో కాశీబొగ్గుల ఇన్సిడెంట్ అంటే ఎవరు కావాలని చేయరు. ఈ తొక్కిసలాట్లు, ఈ ప్రమాదాలు అనుకోని విషయంలో, అనుకోని సంఘటనల్లో అప్పుడు జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని ఏంటంటే విచారిస్తారు, ఎవరైనా దీంట్లో తప్పు ఉంటే శిక్షిస్తారు. అంతేగాని దాన్ని డైవర్ట్ చేయడానికి జోగి రమేష్ని ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఈయన కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి బాగా ఈయనే అరెస్ట్ అయ్యి తొందరగా చేయండి నన్ను అన్నట్టుంది.
అవును అవును.
పోయి ప్రమాణ స్వీకారం చేయటం, తన బిడ్డలను తీసుకెళ్ళి చేయటం
నేనే అక్కడ సూసైడ్ చేసుకుంటా అమ్మవారి సన్నిధిలో అన్నాను.
ఏందండి? వాళ్ళు ఇప్పుడు ఏంటంటే కరెక్ట్గా ఫిక్స్ చేశారు. నీ ఇంటికి ఎవరు వచ్చారు, గతంలో నకిలీ సారా ఎక్కడ ఇబ్రహీంపట్నం కేంద్రంగా అమ్మారు, వాళ్ళు దుబాయ్ వెళ్ళే ముందు వెళ్ళి నిన్ను కలిసింది, సీసీ కెమెరాలో ఫుటేజ్ వచ్చింది, అవన్నీ సాక్ష్యాలు కావాలి కదా. కాబట్టి పోలీసులకి సాక్ష్యాలు, ఎక్సైజ్ వాళ్ళకి సాక్ష్యాలు వచ్చినాయి, కోర్టులు కూడా సాక్ష్యాలనే పరిగణలో తీసుకుంటుంది. నిన్ను ఎందుకు ఎన్ని గంటలు విచారించారు, ఇంతకుముందు అగ్రిగోల్డ్ కేసులో కూడా నువ్వు నీ కొడుకుని ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ముఖ్యం కదండి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఎందుకు దాడి చేశావు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఇదే కరెక్ట్గా ఈ 1 year పోయి పోయి 2 సంవత్సరాలు పూర్తవుతుంది సార్ ఈ కూటమి 18 ఏళ్ళు.
అవును.
వీళ్ళు కక్ష సాధింపు రెడ్ బుక్ ఓపెన్ అంటే ఫస్ట్ రోజే జోగి రమేష్ని అరెస్ట్ చేయాలా, అవునా కదా?
అవును.
ఎందుకంటే సాక్షాత్తు ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసి వాళ్ళ వ్యక్తిగత అన్నం చేసినందుకు ప్రెస్ మీట్లో
దాడి చేశాడు. మళ్ళీ బయటకు వచ్చి ప్రెస్ మీట్లో ఏమన్నా మాట్లాడాడంటే, నువ్వు బయట లోపల కూర్చోవడం కాదురా చంద్రబాబు నాయుడు, కాదురా అని మెన్షన్ చేశాడు.
అదేరా పవన్ కళ్యాణ్ గారి పట్ల కూడా అన్నాడు. అసలుకి మనం మాట్లాడతాను కూడా ఇదే అనేది, పిల్లల్ని మారుస్తావు, తార్చు, రకరకాలు మాట్లాడు సార్ చాలా.
అవును.
అది తప్పు కదా.
అంత దారుణంగా మాట్లాడావు నువ్వు. ఏదో ఒకటి టైం వస్తుంది కదా. ఇప్పుడు ఆయన రాజకీయాలు పనికిరాడన్నావు, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యి దేశ రాజకీయాలు శాసించే పరిస్థితిలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఇంటికి దాడి చేయడానికి పోయావు, ఇప్పుడు ఆయనేమో మళ్ళీ సీఎం అయి కూర్చున్నాడు. ఇప్పుడు నువ్వు మారకపోగా నేనేదో సచివులు అని చెప్పి కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేసావు, ఏమైంది?
అవును.
కనకదుర్గమ్మ గారు అమ్మవారిని కూడా బయటికి తీసుకొచ్చాడు ఈ లెక్కన. ఇవన్నీ ఏంటంటే కోర్టులు.
జన సైనికులు ఒక వీడియో ట్రోల్ చేస్తున్నారు సార్.
అవునండి,
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది. గతంలో ఎప్పుడైతే వ్యక్తిగతంగా హననం చేసేలా మాట్లాడాడో జోగి రమేష్, దానికి అప్పట్లో ఒక 2.5 years back Pawan Kalyan గారు ఏం మాట్లాడారంటే, ప్రతి పిచ్చుకుక్కకి మీరు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక వ్యాన్ వస్తుంది, పిచ్చుకుక్కను మనం ఏం చేస్తాం, వ్యాన్లో ఎక్కించుకెళ్తాం. సో దాని కింద జోగి రమేష్ అరెస్ట్ చేసింది, ఆ వీడియో ట్రోల్ చేస్తున్నారు.
ట్రోల్ చేస్తా అంతే కదా సార్. ఎంతో ఎందుకంటే నాయకుడు అన్నవాడు రాజకీయాల్లో వచ్చిన తర్వాత చిరంజీవి గారు చాలా సెన్సిటివ్, పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, అన్ని రాటి తెలిపాడు. దశాబ్దం పైన పోరాటంలో రాజకీయాలు ఎలా ఉంటాయి, పాలిటిక్స్ తెలిస్తేనే పాలిటిక్స్లో ఉంటాం, పాలిటిక్స్ is a poison తెలిసే పాప రోడ్డు మీద మనం తెలుసు జగ్గయ్యపేట దగ్గర ఎన్ని గంటలు పడుకున్నాడు ఆయన, చంద్రబాబు నాయుడు గారు కలవటానికి.
అవును. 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 భీష్మించుకొని కూర్చున్నాడు అసలు.
అదేవిధంగా తాడేపల్లిలో జగన్ నిన్ను గద్దె దించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదు అన్నాడంటే గట్స్ ఉండాలి రాజకీయాల్లో, పోరాట పటిమ ఉండాలి.
అవును.
అవన్నీ మెండుగా ఉన్నాయి. వ్యక్తిగత అన్నం చేసిన వాళ్ళంతా ఏమయ్యారు? పోసాని ఏమయ్యాడు? ఆయన తిరగని పోలీస్ స్టేషన్ ఉందా? ఆయన తిరగని జైలు ఉందా? చివరికి ఆయన ఏమనుకున్నాడు? నాకు ఈ రాజకీయాలు వద్దు, నాకు ఈ సినిమాలు వద్దు అని పాప ఇంటి దగ్గర కూర్చున్నాడు. అంటే తప్పు కదండి. చంపేస్తాను లేపేస్తాను బోరుగడ్డ అనిల్ ఏమైంది? ఇంకా మిగతా వాళ్ళంతా ఏమైపోయారు? ఇప్పుడు జోగి రమేష్ వంతు వచ్చింది, రేపు తర్వాత కొడాలి నాని వస్తుంది, వంశీ కూడా మొన్నటిదాకా ఏమైందో మనం చూసాం కదా.
అవును.
వీళ్ళంతా ఏంటంటే మేమే ఉంటాం, రాబోయే 10 సంవత్సరాలు మేమే ఉంటాం, మా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు అనే భ్రమలో ఆ ట్రాన్స్లో వెళ్ళిపోయారు సార్.
అనే భ్రమలో
ఆ ఇల్యూజన్ భ్రమ అంటారు.
అవును.
వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఒక టైం అంటూ ఉంటుంది. ఇప్పుడు జనం కూడా చూస్తుంటారు సార్. మీరు సంక్షేమ మాటను అభివృద్ధి మర్చేతలకి 151 సీట్ల నుంచి 11 సీట్లకి పరిమితం అయిపోయింది, అంతే కదా.
అవును.
మీరు కాదు అనుకున్నారు. ఒక ముఖ్యమంత్రి కుమారుడుగా నువ్వు కూడా ముఖ్యమంత్రి చేసిన వ్యవస్థలను నిర్వీర్యం చేశారు, మీరు కాదు అనుకున్నారు. 164 సీట్లు ఇప్పుడు కూటమికి ఇచ్చారు. వాళ్ళు 2 సంవత్సరాలు వాళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్లో ఒక రూల్ ప్రకారం సాక్ష్యాధారాలు సేకరించి పర్ఫెక్ట్గా ఉంటేనే వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. దీంట్లో ఎవరేమో అతిథులు ఏం కాదు ఇక్కడ. ఇప్పుడు అట్లా అనుకుంటే దళితుడు డోర్ డెలివరీ చేసిన అనంతబాబు పరిస్థితి ఏంటి? ఎమ్మెల్సీగా ఆయన ఏమైనా తీసేశారా?
అవును.
ఆయన అట్టు పెట్టుకున్నారు కదా. మరి ఎన్ని కూడా చాలా అరాచకాలు గత ప్రభుత్వంలో జరిగినాయి. ఇప్పుడు ఏంటంటే జోగి రమేష్ వంతైంది. ఆయన చేసిన తప్పులకి వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాల్లో దొరికిందంటున్నారు, వాళ్ళు వాట్సాప్ చాట్లో కూడా దొరికినాయి అంటున్నారు.
అవును. అవును.
ఇది ఇప్పుడు గతంలో 5 సంవత్సరాలు కూడా ఈ నకిలీ మద్యంలో కీలక పాత్ర వహించి కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చేశారని టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దానికి తగ్గట్టు సాక్ష్యాలు ఎక్సైజ్ ఉన్నది. మరి కోర్టులు కావాల్సింది ఏంది? డాక్యుమెంటల్ ఎవిడెన్స్, సాక్ష్యాలు ఉన్నప్పుడు ఎవరైనా రిమాండ్కి పోవాల్సిందే, జైలు జీవితం గడపాల్సిందే.
ఆధారాలు.
ఇక్కడ సెంటిమెంట్లకి దానికి అవకాశం ఏమీ లేదు.
అనిల్ కుమార్ యాదవ్, అనిల్ యాదవ్ నెల్లూరు ఆయన మాజీ మంత్రి ఏమంటాడు, మా టైం వస్తుంది ఒక్కొక్కరి సంగతి చూస్తాం. టైం వచ్చిందంటే టైము వెయిట్ చేయాలి కదా, మీరు కూడా వెయిట్ చేయాలి కదా.
అవును, వెయిట్ చేయాలి కదా.
ఇప్పుడు 3 సంవత్సరాల తర్వాతే కదా ఎలక్షన్ వచ్చేది.
అవును.
కాబట్టి నువ్వు చెప్పిన విద్య కదా నీరజాక్షి అని ఒక సామెత ఉంటుంది.
<laughs> అవును.
ఇప్పుడు మీరున్నప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు వ్యవహరించారు, వీళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు, వీళ్ళు సిస్టమేటిక్గా సాక్ష్యాధారాలు ఆధారాలు సేకరించి దీనికి ఎట్టి పరిస్థితుల్లో కోర్టులో కూడా తప్పించుకోకుండా ఫిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు కూటమి తప్పు చేస్తే ఎవరైనా rule is rule, rule for all అండి. కాబట్టి జోగి రమేష్ ఏమో సచ్యులుడు కాదు. ఆయన ఎమ్మెల్యే ఎట్లా అయ్యాడు, ఆ తర్వాత జనసేన కార్యకర్తలు ఎంతమంది అరెస్ట్ చేశాడు, టీడీపీని ఎంత అరెస్ట్ చేశాడు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా వ్యక్తిగత అన్నం చేశాడనేది మీడియాలో మనం చూడలేదా? నోరు ఉంది కదా అని, నాలుక ఉంది కానీ నాలుగుకి ఏ విధంగా వచ్చినట్టు మాట్లాడితే ఒక టైం అంటూ ఉంటుంది.
అవును.
మీరు చెప్పిన మాటలు రికార్డ్ అయి ఉంటాయి, మనం చెప్పిన మాటలన్నీ కూడా రికార్డ్ అయి ఉంటాయిగా.
అవును.
ఆ రోజు ఏమన్నాడు అనేగా చెప్పింది, ఒరే పవన్ కళ్యాణ్ అని సంబోధించాడు సార్ ఆయన, నువ్వు పిల్లలను మారుస్తావు అని చెప్పేసి ఇన్ని రకాలు మాట్లాడాడు తెలుసా. ఆ మాటలు మనం మాట్లాడలేం కానీ మన సంస్కారం అంటూ వస్తుంది కదండి.
అవును.
ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు నువ్వు చేసిన తప్పులకి నువ్వు శిక్ష అనుభవించాలి. ఎవరైనా ఒకటే, టైం అంతే. కాబట్టి జోగి రమేష్ చేసిన నిర్వాహకం, 5 సంవత్సరాల అధికారం ఉంది కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దాడి చేయటం ఏదైతే ఉందో, రెండు పవన్ కళ్యాణ్ గారు తిట్టడం, దానికి గిఫ్ట్ ఏందనుకుంటున్నారు ఆయనకి? మంత్రి పదవి.
అవును, కేవలం మెప్పు కోసం చేశాడు ఆయన.
అదే కదా వచ్చింది, మెప్పు కోసం చేశారు, మంత్రి పదవి వచ్చింది. ఇప్పుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కాపాడగలరు ఇక్కడ? జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొన్న కేసులే చాలా ఉన్నాయి, 36 కేసులు ఉన్నాయి, స్టిల్ బెయిల్ మీద ఉన్నాడు.
అవును.
ఈ సిచ్యువేషన్స్లో ఇప్పుడు ఆయన ట్వీట్ చేయటం, సాలిడారిటీ తెలియజేయటం తప్పితే ఇప్పుడు ఏమైంది? నిన్ను ఎవరైనా ఆపగలిగారా జైలుకి వెళ్ళకుండా అంటే? టైం అంతే.
అవును.
కాబట్టి మనం ఉన్న పరిధిలో మన భాషని, భావ ప్రకటనని అద్దు ఆపులో ఉండాలి. ఎదుటి వాళ్ళని విమర్శించేటప్పుడు అంతే కదండి, లేకపోతే ఏదో టైం వస్తుంది, తప్పదు, ఉంటుంది కదండి, అదే జరుగుతుంది.
అవును, బాగా చెప్పారు. అంతే, కరెక్ట్. కర్మ అనేది ఉంటుందిగా. Yeah, thank you sir. So ఇది శ్రీనివాస్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.